జై తెలంగాణ జై జాగృతి అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ ప్రత్యేకించి అభినంది ధన్యవాదాలు కొంచెం లేట్ అయింది ఏమనుకోవద్దు ఈరోజు గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా గమనిస్తూ ఉన్నాం అయితే ఈ బతుకమ్మ వచ్చినప్పటి నుంచి కంటిన్యూస్గా ప్రయాణంలో ఉన్నాం కానీ అదృష్టం ఏంటంటే తెలంగాణ ప్రజలు ఎక్కడికి పోయినా చింతమడక నుంచి మొదలు పెడితే లండన్ దాకా ప్రతి ప్రయాణంలో ప్రతి చోట కూడా ఆదరించి ఆశీర్వదించి మరి వేలాది సంఖ్యగా హాజరైనటువంటి మాడబిడ్డలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సోయి లేనటువంటి ప్రభుత్వం నడుస్తూ ఉన్నది అనడానికి ఉదాహరణ ఏంటంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెలంగాణ తల్లి బొమ్మను మీరు గెజెట్ ఇవ్వలేదు కాబట్టి మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తున్నామని చెప్పి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి గెజెట్ ఇచ్చుకొని ఇవాళ ఇంటర్నెట్లో ఎవరన్నా తెలంగాణ తల్లి బొమ్మ ఎవరు పెట్టిందంటే తెలంగాణ ఉద్యమ వ్యతిరేకి తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి గారు పెట్టిందని వచ్చేటట్టుగా చేసుకున్నారు ఆయన ఇప్పుడు ఇంకొక ప్రయత్నం ఏం చేస్తున్నారు ఎన్నడూ సన్ని వెనకెళ్ళు వాళ్ళు కన మేడం వెనకెళ్ళు వెళ్ళిపోయిన ఎన్నడూ జై తెలంగాణ అన్నటువంటి ముఖ్యమంత్రి గారు కొత్తగా ఈసారి బతుకమ్మ నిమజ్జనంలో పాల్గొనడం కూడా విచిత్రంగా అనిపించింది మంచి ఆహ్వానించదగ్గ పరిణామమే అనిపించింది ఎట్ ద సేమ్ టైం కామెడీ ఏంటంటే గిన్నిస్ రికార్డు కోసము బతుకమ్మ చేసిరు మరి రికార్డుల కోసం కాదు కదా కోట్లాదిగా ఎన్నో సంవత్సరాల నుంచి తెలంగాణ బిడ్డలు తెలంగాణ ఆడబిడ్డలు నిలబెట్టుకున్నారు ఈ పండుగని మన తెలంగాణ భూమిని అనేక మంది పాలించినా కూడా ఎవరి పాలనలో అయినా తెలంగాణ బతుకమ్మ పండుగను బతికించుకొని ముందుకు పోయినటువంటి నేల ఇది ఎప్పుడు మేము రికార్డులు అనుకోలే ఎందుకంటే ఇప్పుడు కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కోటి బతుకమ్మల జాతర అని చేసి బొడ్డెమ్మ నుంచి మొదలు పెడితే బతుకమ్మ వరకు ఇరవై ఎనిమిది రోజులు కోటి బతుకమ్మలు తెలంగాణ అంతా చేసినాం కానీ గిన్నిస్ రికార్డు కోసం చేయలే తెలంగాణ రాష్ట్రం రావాలని చేసినాం ఇప్పుడు కూడా ప్రభుత్వం ఆ ఆలోచించి ఆలోచించుంటే బాగుండేది బతుకమ్మకు బతుకమ్మ చీరలు ఇచ్చుంటే బాగుండేది మహిళలకు ఏదన్నా లాభం జరిగేటటువంటి పని చేసుకుంటే బాగుండేది కానీ రికార్డు రావాలి ఆ రికార్డులు ఎవరు చేసిండ్రు బతుకమ్మ అంటే గిన్నిస్ రికార్డుల రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిందని రావాలనే ఒక విచిత్రమైన వింత పోకడతోని ఈ రాష్ట్రంలో పరిపాలన జరగడం చాలా దురదృష్టకరం మొదటి నుండి తెలంగాణ సంస్కృతిని నిలబెట్టుకోవాలని పోరాటం చేసిన సంస్థ ఆరాటపడ్డ సంస్థ తెలంగాణ జాగృతి కాబట్టి మరి ఏదైతే కేవలం పదివేల మందితో బతుకమ్మ రికార్డు చేసి ఒక రకంగా తెలంగాణ మహిళలను అవమానించారని మేము భావిస్తూ ఉన్నాం కాబట్టి వచ్చే సంవత్సరం తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో లక్ష మంది మహిళలతోని మేము బతుకమ్మ సంబరాలు చేసి గిన్నిస్ రికార్డు ఎక్కించి ఖచ్చితంగా బతుకమ్మ పండుగ అంటే తెలంగాణ ఆడబిడల పండుగ అనేటటువంటి విషయాన్ని నిరూపిస్తాం ప్రభుత్వం మా మరుసటి సంవత్సరం మాకు పోటీ వస్తే దాన్ని కూడా బ్రేక్ చేసినట్టు మళ్ళీ వేస్తాం అల్టిమేట్గా మా ఆలోచన ఏంటంటే తెలంగాణ తల్లి బొమ్మ ఎవరు పెట్టినంటే తెలంగాణ ప్రజలు పెట్టిరన్నట్టు రావాలి కానీ రేవంత్ రెడ్డి గారు పెట్టినని వచ్చే విధంగా వారు ఏదైతే ఈ కుట్రలు చేస్తూ ఉన్నారో వాటిని ఖచ్చితంగా ఎదుర్కోవడానికే ఈ ప్రయత్నం చేస్తాం వచ్చే సంవత్సరం లక్ష మంది మహిళలతోని తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఖచ్చితంగా హైదరాబాద్ నగరంలో చేసి చూపిస్తామని సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా మరి మీ అందరికీ తెలుసు బీసీ రిజర్వేషన్ల కోసం తెలంగాణ జాగృతి అగ్రభాగాన నిలబడి పోరాటం చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు అందరం కొట్లాడడం అందరం ఆరాటపడ్డం బీసీ కుల గణన జరిగినప్పుడే మేము చెప్పినాం ఈ లెక్క తప్పుల తడక మీ లెక్క కరెక్ట్ అయితే గ్రామ పంచాయతీల వారిగా డీటెయిల్స్ పెట్టమని ఆనాడే చెప్పినాం ఆనాడు ఇంకో మాట కూడా చెప్పినాం మీరు డీటెయిల్స్ పెట్టండి దాంతో పాటు భూసాని కమిషన్ రిపోర్ట్ ను అసెంబ్లీలో పెట్టండి అసెంబ్లీలో డీటెయిల్స్ ఇవ్వండి ఒక శాంక్టిటీ ఇవ్వండి మీరు చేసినటువంటి ఈ జన జనగణనకు లేకపోతే కోర్టులో ఇబ్బందులు అవుతాయని ఆనాడే చెప్పినాం అయినా ప్రభుత్వం వినలేదు అన్నాడు ఇంకో మాట కూడా చెప్పినాం ఒక్కటి కాదు మీరు మూడు బిల్లులు పెట్టాలి లేకపోతే ఎవరు కోర్టుకు పోయినా అన్నిటికి ఇబ్బంది వస్తుందంటే అది కొంత విని మీరు రెండు బిల్లులు పెట్టింది అందుకే ఇవాళ ఏ ఇబ్బంది వచ్చినా కేవలం రాజకీయపరమైనటువంటి జీవోకే ఇబ్బంది వస్తుంది తప్పితే విద్యా ఉద్యోగాల విషయంలో ఇబ్బంది రాదు అదొకటి సంతోషించదగ్గ పరిణామం అయితే ఇప్పుడు తెలంగాణ బీసీ బిడ్డలు నేను కోరేది ఏంటంటే నలభై రెండు శాతానికి కాంగ్రెస్ గవర్నమెంట్ జీవో ఇచ్చింది ఇచ్చిన తెల్లారే ఇస్తుందనే వార్త రాగానే మళ్ళా కాంగ్రెస్ పార్టీ నాయకులే కేసు వేయిచ్చింది అది నేను కాదు ఇంటర్నెట్ అంతా కోడై కూస్తున్నది అనేక రకమైన సాక్ష్యాధారాలతో అనేక మంది కేసు వేసిన వ్యక్తులు రేవంత్ రెడ్డి గారి దగ్గర మనుషులని కూడా చెప్తున్నటువంటి సందర్భం కనబడుతున్నది ఎట్ ద సేమ్ టైం వీళ్ళేమో వీళ్ళు ఇచ్చిన జీవోనే వీళ్ళు కేసులు వేస్తారు బీజేపీ పార్టీ ఏమో ఏదైతే పరిష్కారం చేయాలో ఏదైతే గవర్నర్ దగ్గర బిల్లు పాస్ చేయాలనో ఆర్డినెన్స్ పాస్ చేయాలనో ఏదైతే రాష్ట్రపతి దగ్గర బిల్లు పాస్ చేయాలనో ఆ పని చేయకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేటట్టుగా నిన్న ఈటల రాజేందర్ గారు కూర్చొని ఏం మాట్లాడతారు మీరు ఎన్నికలకు పోకండి డబ్బులు ఖర్చు పెట్టుకోకండి ఎన్నికల రిజల్ట్స్ వస్తే కూడా మేము క్యాన్సిల్ చేపిస్తామని చెప్తాడు ఈటల రాజేందర్ బీజేపీ పార్టీ ఏమన్నా కోట అండి జడ్జిలా వీళ్ళేమన్నా అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి మంచి ఉద్దేశం అయితే కాదన్న విషయం ప్రజలకు అర్థమవుతుంది ఇవాళ ఎన్నికలు వీళ్ళు పోయి కోట్ల క్యాన్సిల్ చేపిస్తారట అసలు బిల్ ఇవాల్సిందే మీరు కదా రిజర్వేషన్ ఇవ్వాల్సిందే మీది కదా ఎంత ద్రోహపూర్తమైన మాటలు మాట్లాడుతున్నారు ఎంత మోసపూర్తమైన మాటలు మాట్లాడుతున్నారు ఇవాళ ఈటల రాజేంద్ర అన్న గారిని భారతీయ జనతా పార్టీ నేను డైరెక్ట్ ఒకటి అడుగుతా ఉన్నా ఇదేనా మీ పార్టీ వైఖరి ఇదేనా బీసీల పట్ల మీకున్న చిత్తశుద్ధి ఇది మీ అఫిషియల్ స్టాండా మీ అధ్యక్షుడు చెప్పిండా మీ అధ్యక్షుడేమో జీవన్ స్వాగతిస్తున్నా అంటాడు ఈటల రాజేంద్ర గారేమో బయటకు వచ్చి ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఆయన బయటకు వచ్చేమో ఏం మాటల ఒక ఉద్యమకారుడు బీసీ బిడ్డ మీకు ఎంత బాధ్యత ఉండాలి ఎట్లా మాట్లాడతారు మీరు అట్లా ఈటల రాజేంద్ర అన్న గారు తక్షణమే క్లారిఫికేషన్ ఇవ్వాలి అంటే ఇది ఏం కుట్ర ఒక పక్క కాంగ్రెస్ పార్టీ ఏమో జీవో ఇస్తుంది ఇంకో పక్క జీవో నడుకోవడానికి వాళ్ళే వాళ్ళే కోర్టుకు పోతారు ఇంకొక పక్క ఎలక్షన్ వస్తుంది అనేటటువంటి సంబరంలో కనీసం చాలా చోట్ల బీసీలకు అవకాశం వస్తుందని అనుకుంటుంటే మీరు ఎన్నికలు కోకండి మీరు ఖర్చు పెట్టుకోకండి మేము పోతామని చెప్తారా మీరు ఏం పార్టీ మీది మీరు కేంద్ర ప్రభుత్వంలో పరిపాలనలో ఉన్నారు ఎట్లా మాట్లాడతారు కోర్టులకు జడ్జిలకు మీరు ఎట్లా ఇస్తారు ఆడారు ముందే మీరు ఎట్లా చెప్తారు ఈ విషయం ఈ మోసాన్ని దయచేసి తెలంగాణ బీసీ బిడ్డలు గుర్తించాలని నేను కోరుతా ఉన్నాను ఇది చాలా దారుణం బీజేపీ పార్టీలో ఇంకెవరన్నా మాట్లాడితే అర్థం చేసుకోవచ్చు ఈటల్ రాజేంద్ర అన్న ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డ ఆయన ఎట్లా మాట్లాడతాడు ఇట్లా యు అర్ అన్ ఎంపీ ఇన్ అ రూలింగ్ పార్టీ హౌ కెన్ యూ డిక్టేట్ వాట్ ద కోర్ట్ ఇస్ గోయింగ్ టు సే హౌ కెన్ యూ సే వీ విల్ గో టు ద కోర్ట్ ఆఫ్టర్ ఎలక్షన్స్ అండ్ ఎలక్షన్స్ విల్ బి క్యాన్సల్డ్ జస్ట్ లైక్ మహారాష్ట్ర సో డిడ్ డి ఇన్ఫ్లుయెన్స్ మహారాష్ట్ర డిసిషన్ ఆల్సో వాట్ ఆర్ యూ సేయింగ్ మిస్టర్ ఈటల్ రాజేంద్ర గారు ఐఎం క్వశ్చనింగ్ యూ టుడే యువర్ అ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ a joke the fight ఫైట్ we are doing on the స్ట్రీట్ ఫర్ ది obc కమ్యూనిటీ ఆఫ్ తెలంగాణ does అస్ లుక్ లైక్ a జోక్ to you is this a జోక్ for bjp పార్టీ స్పష్టంగా జవాబు ఇవ్వాలి రోజు ఆన్సర్ చేయాలి మోసం చేసి కాలం ఎలా తీస్తామంటే కాదు కాదు అరే మాట్లాడడానికన్నా నియత్ ఉండాలి కదన్నా గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది ఆర్డినెన్స్ మాట్లాడరాదా మీకు ఇక్కడున్న ఎనిమిది మంది పార్లమెంట్ మెంబర్లు పోయి కాలు పట్టుకోండి మీ మోడీ గారి అన్న మా తెలంగాణ వాళ్ళకు రిజర్వేషన్ కావాలి ఇవ్వండి అని అడగండి అది అడగ చేత కాదు ఉల్టా ఏమంటారు ఎలక్షన్లకు పోకండి అంటే ఇప్పుడు బీసీపీ ఎంత కన్ఫ్యూజన్లు ఉండాలి పోద్దా పైసలు పెట్టుకోద్దా గెలవద్దా బీసీలకు ఏం రావద్దా ఇదేనా బీజేపీ వైఖరి ఎంత అన్యాయం ఇది జోక్ లాగా ఒక పక్క కాంగ్రెస్ పార్టీ ఏమో ఇచ్చిన రిజర్వేషన్లలో మీకు ఇక్కడ ఎగ్జాంపుల్స్ నేను వినిపిస్తా దయచేసి కొంచెం టైం పట్టిన ప్రశ్మిత్రులు ఓపికగా వినాలని కోరుతున్నాం కామారెడ్డి జిల్లా నసరులాబాద్ మండలంలో అంకోల్ గ్రామ పంచాయతీ ఎస్టీకి రిజర్వేషన్ రిజర్వేషన్ ఎస్టీకి వచ్చింది ఆ ఊర్లో మొత్తం ఉన్నది ఏడు వందల ఎనభై నాలుగు మంది ఒక్కడంటే ఒక్క ఎస్టీ ఓటర్ లేడా ఊర్లో రిజర్వేషన్ ఎస్టీకి వచ్చింది ఇది ఏంది ఇది అంటే ఎంత ఎంత సాంకేతిక పరంగా అసలు ఇది మనం పనికొచ్చే రిజర్వేషన్ అయినా అట్లనే పెద్ద మండలం మండలం తండ దావన్ తండ ఈ పంచాయతీని ఎస్సీలకు రిజర్వేషన్ చేసింది అక్కడ ఒక్కరంటే ఒక్క ఎస్సీ ఓటర్ లేరు ఎక్కడికెళ్ళొచ్చి పోటీ చేయాలి ఎస్సీలు మరి పోటీ చేస్తే ఆ గ్రామాల్లో ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది మాచారెడ్డి మండలం వడ్డరేగూడెం తండ మొత్తం ఊరంతా వడ్డరులే ఉంటారు అంటే పీసీలు ఉంటారు అక్కడ సర్పంచ్ పదవి ఎస్టీకి వచ్చింది మరి ఎక్కడి నుంచి ఎస్టీ వచ్చి అక్కడ పోటీ చేయాలి ఎట్లా గెలవాలి నాగర్ కర్నూలు జిల్లా ఇదైతే మరీ దారుణం నాగర్ కర్నూలు జిల్లా అమరాబాద్ మండలం కుమ్మరోన్ పల్లిలో ఇది వరకు కూడా సర్పంచ్ సీటు ఎస్టీకి రిజర్వ్ అయింది అయితే గ్రామంలో ఎవరు ఎస్టీ లేకపోవడంతో అసలు ఆ గ్రామంలో ఇది వరకు కూడా సర్పంచ్ ఎన్నికలు జరగలేదు ఇక ఎంత ఘోరం ఉన్నాయి మన ప్రభుత్వాలు అంటే ఇదివరకే ఎన్నికలు జరగాలి ఆ గ్రామంలో మళ్ళా ఇప్పుడు మళ్ళా ఎస్టీకే రిజర్వేషన్ వచ్చింది మళ్ళీ ఎట్లా జరుగుతుంది ఎన్నిక అంటే ఆ ఊరు పోయినసారి ఎన్నికలు జరగలేదు ఇప్పుడన్నా రిజర్వేషన్ మార్చాలి కదా సరి చేసుకోవాలి కదా అక్కడ కూడా జరగలేదు ఇక నల్లగొండ జిల్లా చింతపల్లి మండలం తక్కలపల్లిలో ఎస్టీ ఓట్లు రెండే రెండు ఉన్నాయి అక్కడ ఎంపీటీసీ స్థానాన్ని ఎస్టీకి ఇచ్చిరు ఇంకో రెండు వార్డులను కూడా ఎస్టీకి ఇచ్చింది ఇద్దరే ఉన్నారు మూడు ఎస్టీ రిజర్వేషన్లు ఇచ్చింది అంటే ఇది ఏం కుట్ర ఇది ఏం పద్ధతి ఇందుకోసమే మేమేం అడిగినామంటే మీరు గ్రామ పంచాయతీల వారిగా డీటెయిల్స్ పెట్టండి జనాభా వివరాలు ఇవ్వండి ఇస్తే అక్కడ జనాభా ఎవరు ఎక్కువ ఉంటే అక్కడ వాళ్ళకు ఓసీలు ఎక్కువంటే ఓసీలోకి వస్తుంది ఎస్సీ లేకుంటే ఎసీలోకి వస్తుంది బీసీ లేకుంటే బీసీలోకి వస్తుంది అన్న పెద్ద విషయం ఏముంది ఇంత సింపుల్ ఇష్యూని కాంప్లికేట్ చేసి ప్రజలను మోసం చేసి ద్రోహం చేసి ఏం బాగుకుంటే ఈ రెండు పార్టీలు ఈ రెండు జాతీయ పార్టీలకు చేస్తున్నటువంటి విధానాలు ఏంటి దయచేసి ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా ఇంత పెద్ద లిస్ట్ ఉంది మూడు పేజీల లిస్ట్ ఉంది ఎగ్జాంపుల్స్ తో సహా ఒక్కొక్క గ్రామ పంచాయతీలో ఎంత దారుణంగా ఉంది అసలు బీసీ లేని దగ్గర బీసీ రిజర్వేషన్ ఇచ్చారు అసలు ఓసీ లేని దగ్గర ఓసీ రిజర్వేషన్ ఇచ్చారు ఇందుకోసమే మేము అడిగేది పారదర్శకంగా ఉండాలి డేటా బయట పెట్టాలి మీరు డేటా బయట పెడితే రిజర్వేషన్లలో ఎంత శాంక్టిటీ ఉంది ఎంత క్లారిటీ ఉంది అన్న విషయం కూడా వస్తుందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎట్ ద సేమ్ టైం రేవంత్ రెడ్డి గారు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా చాలా గొప్పగా ముప్పై ఏండ్ల ఉద్యమాన్ని నేను ఒక కంక్లూజన్కి తీసుకొచ్చిన ఎస్సీ వర్గీకరణ వేసినా అని చాలా పెద్ద ఎత్తున అసెంబ్లీలో స్పీచ్ ఇచ్చిండు ఇచ్చి మందకృష్ణ మాది గారిని పిలుచుకున్నారు షాల్వాల్ వాళ్ళు కప్పిండ్రు సన్మానం చేసిండ్రు అందరం కూడా అనుకున్న మరే వర్గీకరణ సమస్య ఎండ్ అయిపోయింది మంచి జరిగిందని వర్గీకరణ సమస్య ఎండ్ చేసినామన్నారు షమీ మక్తర్ కమిటీ కమిషన్ వేసిండ్రు అసెంబ్లీలో బిల్లు పెట్టిండ్రు వర్గీకరణ వేసినామని చెప్పి మరి చేసినటువంటి వర్గీకరణ ఈ రిజర్వేషన్లలో రిఫ్లెక్ట్ కావాలన్నా వద్దా ఎస్సీ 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 అని ఇచ్చేసి అంటే ఎస్సీల మాదిగలకి ఎన్నిస్తారు మాలలకు ఎన్నిస్తారు ఉపకులాలకు ఎన్నిస్తారు అసలు వర్గీకరణ ఉద్యమం ముప్పై ఏళ్ళు కొట్లాడింది ఎందుకు అంతమంది బిడ్డలు ఆ వర్గీకరణ ఉద్యమం కోసం చనిపోయిన మాదిగా బిడ్డలు వాళ్ళ త్యాగాలకు అర్థమేమన్నా ఉందా ఉందా మీరు పెట్టిండ్రు బిల్లు పాస్ చేసిన అసెంబ్లీలో మరి అది రిఫ్లెక్ట్ కావాలి కదా ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల ఎందుకైతే లేదు అట్లా కానప్పుడు మీరు బిల్లు పాస్ చేసేయని లాభం బిల్లు పాస్ కానటువంటి బీసీ దానికేమో మీరు రిజర్వేషన్ ఇస్తున్నామని మోసం చేస్తారు ఆల్రెడీ బిల్లు పాస్ అయిన ఎస్సీ వర్గీకరణేమో అసలు ఈ ఎస్టీ రిజర్వేషన్ జాబితాలో ఎక్కడ ఉండనే ఉండదు ఇక మిగతా మీరు అరకొరగా అని తప్పులు తడదుగా ఉన్నది ఇట్లాంటప్పుడు ఎన్నికలు ముందుకు వెళ్ళడం ఎట్లా న్యాయం జరుగుతుందా ఈ విషయాన్ని దయచేసి ప్రజలు గమనించాలి మేము తెలంగాణ జాగృతి నుండి ఒకటే డిమాండ్ చేస్తాం ఇప్పటికి కూడా ఒకటే డిమాండ్ చేస్తాం మీరు గ్రామ పంచాయతీల వారీగా మీరు చేసిన కులగన్ను బయటపెట్టండి పెడితే ఆ రిజర్వేషన్లు ఇవి కంపేర్ చేద్దాం తెలిసిపోతుంది ఏం జరుగుతుంది అన్నది దాన్ని బట్టి నెక్స్ట్ అంశం కూడా ముందుకు తీసుకెళ్ళొచ్చు ఇవాళ భారతీయ జనతా పార్టీ మీద అత్యధికంగా బాధ్యత ఉన్నది మీరు బీసీ బిల్లు పాస్ చేస్తారా చేయరా ఎస్ నో చెప్పండి అంతే ఈటల రాజేంద్ర గారు బీసీలకు తక్షణమే క్షమాపణ చెప్పాలి ఏం మాట్లాడుతున్నారు మీరు బీజేపీ పార్టీ క్షమాపణ చెప్పాల్సిందే అది చాలా దారుణం ఒక బీసీ బిడ్డగా ఒక ఉద్యమ బిడ్డగా మీరు బీసీల పక్షాన నిలబడాలి అవసరమైతే బీజేపీ పార్టీలో కొట్లాడండి రాజేంద్ర అన్న మీరు కొట్లాడన్న రిజర్వేషన్ తీసుకురండి అంతేగాని మీరు బీసీలనే కన్ఫ్యూజ్ చేసేటట్టు పోటీ ఏ చేయకండి డబ్బులు వేస్ట్ చేసుకోకండి అంటే ఇది కరెక్ట్ కాదు ఒక ఎంపీగా ఉన్నారు మీరు గెలిచింది మీరు ఒక ఫైటర్ అనేకమైన విషయాలకు మీరు అగేన్స్ట్ గా నిలబడి కొట్లాడింది మీ మీద ఉన్నటువంటి గౌరవాన్ని దయచేసి తగ్గించుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా నేను భారతీయ జనతా పార్టీని కోరుతూ మరి ఈటల రాజేంద్ర అన్న క్లారిఫికేషన్ ఇవ్వాలి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ విషయం మీద స్పష్టత ఇవ్వాలి తప్పుల తడకగా ఉన్నటువంటి రిజర్వేషన్ల గురించి మాట్లాడాలి అదేవిధంగా తెలంగాణ వాదులు తెలంగాణ ఆడబిడ్డలు అందరూ కూడా వచ్చే సంవత్సరం మనం ఈ ప్రభుత్వం చేసినటువంటి రికార్డుని పదింతల రికార్డుతో బద్దలు కొట్టడానికి ఆడబిడ్డలు తెలంగాణ జాగృతి నాయకులందరూ కూడా సమాయత్తం కావాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై జాగృతి జై తెలంగాణ నేనేమంటున్నా అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చే ముందే ప్రభుత్వం దగ్గర మొత్తం వ్యవస్థ ఉన్నది వాళ్ళు ఆలోచన చేసుకోవాలి ఇది నిలబడతదా నిలబడదా ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది నోటిఫికేషన్ ఇచ్చినాక కోర్టుకు వెళ్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు సో ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా ఎందుకు ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కాబట్టి బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి లేదు కాబట్టి ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు మీకు నిజంగా క్లారిటీ ఉంటే ఇన్ రోజులు ఆగి ఇంకో రెండు నెలలు ఆగండి ఇంకో మూడు నెలలు ఆగండి బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి క్లియర్గా ఆర్డినెన్స్ ను లేకపోతే రాష్ట్రపతి దగ్గర ఉన్నదో పాస్ చేపించండి చేపించిన తర్వాత మీరు ముందుకు కదా ఇప్పుడు అర్జెంట్ గా ఎలక్షన్ పెట్టి ఇంత కన్ఫ్యూజన్ చేసిన అంటే ఈ రిజర్వేషన్ ఇచ్చిన పట్టిక మొత్తం కూడా డెఫినెట్ గా ఇందులో కాంగ్రెస్ పార్టీ కుట్ర ఉన్నది వాళ్ళకి ఎక్కడ అడ్వాంటేజ్ ఉంటే ఏ కమ్యూనిటీకి ఇస్తే బెనిఫిట్ అనుకుంటే వాళ్ళు అట్లా ఇచ్చుకున్నారు ఎందుకంటున్నాం మీ మాట ఈ విమర్శ ఎందుకు చేస్తున్నాం ఎందుకంటే మీరు డేటా బయటికి వెయ్యలేదు కాబట్టి చేస్తా ఉన్నాం డేటా మీరు బయట పెట్టుంటే మిమ్మల్ని అనే అవకాశం మాకుండదు ప్రజలకు ఉండదు ఎవరికి ఉండదు ఆ పారదర్శకత ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం డెఫినెట్గా మేము ఆలోచన చేస్తా ఉన్నాం కోర్టు తీర్పు అక్టోబర్ ఎనిమిదో తారీఖున ఉన్నది కాబట్టి ఆ అక్టోబర్ ఎనిమిదో తారీఖు కోర్టు ఏం చెప్తుందో చూసిన తర్వాత మా ప్రొటెస్టును ఏ విధంగా తెలియజేయాలనే విషయం మీద మాత్రం ఆలోచిస్తాం నిర్ణయం తీసుకుంటాం ఊరుకోము చూస్తూ ఊరుకోము బీసీ బిడ్డలకు అన్యాయం జరుగుతుంటే ఎయిత్ రోజు కోర్టు తీర్పున తర్వాత మా ఉద్యమ కార్యాచరణ ఏందన్నది రాష్ట్రంలో ఉండే ఇతర బీసీ సంఘాలందరితో కూడా మాట్లాడిన తర్వాత ప్రకటన చేస్తాం బాగా నా గురించి ఆలోచన చేసినందుకు మా నిజామాబాద్ ఎంపీ గారికి నిజామాబాద్ ఓటర్ గా ధన్యవాదాలు తెలియజేస్తా అంతేనా లేదండి ఇంకా నిర్ణయం తీసుకోవాలి అసలు ఎన్నికలు రావో తెలియదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎన్నికలు అంటూ వస్తే ఏం చేయాలన్నది ఆలోచించవచ్చు ఎన్నికలంటూ వస్తే బీసీ రిజర్వేషన్ అంటూ క్లారిటీగా వస్తే ఎవరైనా ఏం చేయాలని ఆలోచన చేయొచ్చు అదే కన్ఫ్యూజ్ చేస్తున్నారు ప్రజలు కాబట్టి ప్రభుత్వం కాబట్టి ఇంకో పక్క భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి నిజంగా రిజర్వేషన్ ఇవ్వాల్సిన వాళ్ళు మోసం చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా ఇది ఉద్యమించాల్సినటువంటి సమయం అని తెలంగాణ జాగృతి భావిస్తుంది ఎనిమిదో తారీఖు కోర్టు డెసిషన్ ఏమొస్తుందన్న దాన్ని బట్టి మేము కార్యాచరణ ఏందన్నది ప్రకటించడం జరుగుతుంది అది అన్ఫార్చునేట్లీ వచ్చిన ఒక ఎన్నిక దానిలో గెలుపు ద్వారా రాష్ట్ర ప్రజలకు ఏం ఫరక పడుతుందో నాకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మెయిన్ ఫోకస్ ఏంటి అంటే బీసీ రిజర్వేషన్ లోకల్ బాడీస్లో ఖచ్చితంగా బీసీలకు రిజర్వేషన్ రావాలని ఇవాళ ఇక్కడ రిజర్వేషన్ వస్తే ఇంకా మూడు నుంచి నాలుగు సంవత్సరాలు ఉంది జనరల్ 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 ఎలక్షన్స్కి అంత లోపల చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ సాధించుకోవాలనేటటువంటి అంశాల మీద మేము పోరాటం చేయదలుచుకున్నాం కాబట్టి దాని మీదే కొద్ది దృష్టి పెడతాం ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది దాని ఆధారంగా కాల్ఫర్ చేసినాం చెప్పి ప్రభుత్వం చెప్తూ రిపేర్ చేస్తుంది ఇదే మాట తెలంగాణ వాదులందరం కూడా రెండేళ్ళ నుంచి చెప్తున్నాం ఈ రెండు సంవత్సరాలలో మినిమం ప్రతి సీజన్లో ఎనిమిది లక్షల ఎకరాలని ప్రభుత్వం ఎండబెట్టింది ఆ ఉసురు ఉట్టిగా పోదు ఇప్పటికి కూడా రైతులకు సరిగా యూరియా ఇవ్వకుండా నీళ్ళు ఇవ్వకుండా రాచి రంపాన పెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికన్నా జ్ఞానోదయం అయ్యి మరి మొత్తానికి మొత్తంగా కాళేశ్వరం అనేటటువంటిది అది ప్రజల ఆస్తి దాన్ని వాడుకోవాలని నిర్ణయం చేసుకున్నారు దాన్ని రిపేర్ చేయాలని నిర్ణయం చేసుకోవడం అన్నది మంచిదే మంచిగా రిపేర్ చేయాలి దీనిలో పాలిటిక్స్ చేయొద్దు రాజకీయ విమర్శలు చేయకుండా రైతులకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకున్నాం అది తెలియదు నాకు టెక్నికల్ డీటెయిల్స్ మాట్లాడాలి ఎందుకంటే ఇదివరకు ఎలాంటి సంస్థ మా టైం పీరియడ్ అయిపోయింది ఉచితంగా రిపేర్ చేసేది అని చెప్పినట్టుగా నాకు గుర్తుంది బట్ ఐ హ్యావ్ టు లుక్ ఇన్ టు ఇట్ ఎన్ టు డీటెయిల్ థ్యాంక్ యూ

इसके ऊपर एक गंभीरता के साथ किसी का सोच नहीं है ना कांग्रेस पार्टी सोच रही है ना बीजेपी पार्टी सोच रही है यहाँ जो बीसी रिजर्वेशन का इश्यू है जो मुद्दा हमने उठाया है उसके ऊपर सीरियसनेस से जब ये दो पार्टी सोचेंगे उसके बाद ये इलेक्शन का क्लैरिटी आएगा क्योंकि इलेक्शन का एक तरफ नोटिफिकेशन आया दूसरे तरफ अदालत में ये खुद ये पार्टी आ, केस डला रही है और भारतीय जनता पार्टी आज ये बोल रही है कि अगर चुनाव खत्म होकर रिजल्ट भी आया तो भी चुनाव कैंसिल हो सकता है तो एक तरीके से तो ये तो ब्लैकमेल हो गया भारतीय जनता पार्टी का जो तेलंगाना आवाम के साथ ये कर रहे हैं तो हम इन सारे चीज़ों को नजर में रखेंगे उसके बाद डिसीजन लेंगे क्योंकि अक्टूबर 8 के बाद जो डिसीजन पेंडिंग है इंपॉर्टेंट डिसीजन उसके बाद सोचेंगे क्या होगा बीआरएस से मेरा कोई लेना देना नहीं है भाई तो बीआरएस पार्टी पॉलिटिकल पार्टी है वो अपना प्रोग्राम कर रहे हैं करने दो अच्छी बात है। अपने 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 तरीके से लोग उठाते लो हैं ना तो बीआरएस तो पार्टी का जो तरीका है वो लीड कर रहे हैं और मैं ये चाहती हूँ बीआरएस पार्टी बीसी इशू को भी बहुत सीरियसली उठाए अगर वो बीसी इशू सीरियसली उठाएंगे तो अच्छा रहेगा आवाम के लिए फायदा भी होगा तो बस उनकी मर्जी है कांग्रेस के खिलाफ अभी काम कर रहे इतने ही सीरियसनेस से बीसी के मुद्दे के ऊपर भी काम करना चाहिए थैंक यू थैंक यू थैंक यू जय तेलंगाना जय जागृति